లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీ నిర్వహించిన కోటి సంతకాల సేకరణ ర్యాలీ విజయవంతం అయిందా? ఏ అయ్యింది, బి అవ్వలేదు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైద్య కళాశాల ప్రైవేటీకరణ అంశంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమం ఊహించని మలుపు తిరుగుతుంది. ప్రజల నుంచి వెల్లువెత్తుతున్న మద్దతు, ప్రతిపక్ష శిబిరం నుంచి వినిపిస్తున్న ఉక్కుపాదం లాంటి నినాదాలు కూటమి ప్రభుత్వానికి మాత్రమే కాదు, సాక్షాత్తు దేశ రాజధాని ఢిల్లీలోని కేంద్ర ప్రభుత్వానికి పెను సవాల్గా పరిణమిస్తున్నాయి. రాష్ట్రంలో చెలరేగుతున్న ప్రజాందోళన సెగ పరోక్షంగా కేంద్రంలోని అధికార పక్షానికి తగలడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సుమారు కోటికి పైగా సంతకాలు సేకరించిన ప్రజలు ఆగ్రహాన్ని కళ్లకు కట్టినట్లు గవర్నర్కు సమర్పించాలన్న వ్యూహం ఫలించినట్లు కనిపిస్తుంది. రాష్ట్రంలో ప్రభుత్వం వైద్య కళాశాలల పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ప్రైవేటీకరణ చేయాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రజలు ఏమాత్రం ఆమోదించడం లేదని ఈ సంతకాల మహోద్యమం స్పష్టం చేసింది. ముఖ్యంగా సామాన్య పేద విద్యార్థుల వైద్య విద్య భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపే ఈ నిర్ణయంపై రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఢిల్లీ పీఠం ఈ పరిణామాలను అత్యంత సీరియస్గా పరిగణించినట్లు తెలుస్తుంది. ప్రభుత్వ కళాశాల అంశం రాష్ట్ర పరిధిలోకి ఉన్నప్పటికీ ఈ ప్రైవేటీకరణ నిర్ణయం తమ జాతీయ రాజకీయాలపై, ముఖ్యంగా రానున్న రోజుల్లో ఇతర రాష్ట్రాల్లో పీపీపీ పద్ధతులపై ప్రభావం చూపుతుందనే భయం కేంద్ర పెద్దల్లో మొదలైనట్లు రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ అంశం ఒక పెద్ద ప్రజా ఉద్యమంగా మారితే కేంద్ర ప్రభుత్వంపై కూడా దీని ప్రభావం ఉంటుందని వారు ఆందోళన చెందుతున్నట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కేంద్రం ఉన్నత వర్గాల నుంచి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ఉన్నతాధికారిక స్పష్టమైన గట్టి హెచ్చరికలు అందినట్లు విశ్వసనీయ వర్గాలు పేర్కొంటున్నాయి. ప్రభుత్వ వైద్య కళాశాల ప్రైవేటీకరణకు సంబంధించిన నిర్ణయాన్ని తక్షణమే సమీక్షించుకోవాలని లేదా పూర్తిగా వెనక్కి తీసుకోవాలని కేంద్రం నుంచి ఆదేశాలు వచ్చినట్లు తెలుస్తుంది. కోటి సంతకాల సేకరణ కేవలం ఒక ప్రతిపక్ష పార్టీ కార్యక్రమం కాదని, ఇది ప్రభుత్వ విద్యా వైద్య రంగాన్ని రక్షించడానికి పేద మధ్యతరగతి ప్రజల విద్యార్థులు చేస్తున్న పోరాటం ఢిల్లీలోని పెద్దలు గుర్తించారని అంటున్నారు. ఈ దశలో కూటమి ప్రభుత్వం మొండిగా ముందుకు వెళ్తే రాష్ట్రంలో రాజకీయ అస్థిరత పెరిగి చివరికి తమ జాతీయ కూటమికి నష్టం వాటిల్లుతుందని కేంద్రం భావిస్తుంది. ఈ మేరకు ప్రభుత్వ కళాశాల ప్రైవేటీకరణపై రాష్ట్ర కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మార్చుకోవాలని కేంద్ర ప్రభుత్వం త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని అత్యంత నమ్మకమైన వర్గాలు సూచిస్తున్నాయి. ఈ ప్రకటన రాష్ట్ర ప్రభుత్వానికి ఒక పెద్ద షాక్గా మారనుంది. పీపీపీ నమూనాపై తాత్కాలికంగా వెనక్కి తగ్గాలని లేదా ప్రభుత్వ నియంత్రణను మరింత బలోపేతం చేసే విధంగా నూతన విధానాన్ని తీసుకురావాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించే సూచనలు కనిపిస్తున్నాయి. కేంద్రం నుంచి ఎట్లాంటి జోక్యం జరిగితే అది కోటి సంతకాల ఉద్యమానికి దక్కిన గొప్ప విజయంగా చరిత్రలో నిలిచిపోతుంది. ప్రభుత్వ ఆస్తుల ప్రైవేటీకరణపై ప్రజల గొంతు ఎంత బలంగా ఉంటుందో ఈ పరిణామం రుజువు చేస్తుంది. అధికారపక్షం తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మొదలైన ఈ ప్రజాోద్యమం, ప్రజాందోళన రానున్న రోజుల్లో కేంద్ర, రాష్ట్ర రాజకీయాలపై ఎట్లాంటి ప్రభావం చూపుతుందో చూడాలి. ఏదేమైనా ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణపై కూటమి ప్రభుత్వం వెనక్కి తగ్గడం దాదాపు ఖాయమని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు.